డొనాల్డ్ ట్రంప్ తనని తాను చరిత్రలో నిలిచిపోయే వ్యక్తిగా తీర్చిదిద్దుకోవడానికి విపరీతంగా ప్రయత్నాలు చేస్తున్నాడు. అందులో భాగంగా నేను ఏడు యుద్ధాలు ఆపాను, అందుకే నాకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వండి అన్నాడు కదా. అలాగే ఇప్పుడు మరొక దానికోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇప్పటి నుంచి కాదు, రెండోసారి అధ్యక్షుడైనప్పటి నుంచి కూడా దానికోసం ప్రయత్నాలు చేస్తున్నాడు. అదే దక్షిణ డకోటాలో ఉన్నటువంటి ఒక బ్లాక్ హిల్, మౌంట్ రష్మోర్. ఈ మౌంట్ రష్మోర్ పై నలుగురు అమెరికాని తీర్చిదిద్దినటువంటి ప్రధానులు లేదా అధ్యక్షుల యొక్క విగ్రహాలు అయితే ఉంటాయి. ఈ విగ్రహాల కోసం ట్రంప్ కూడా తాపత్రయపడుతున్నాడు. ఇంతకుముందు బరాక్ ఒబామా, అలాగే ఆ అంతకుముందు ఒక ఇద్దరు ప్రధానులు ప్రయత్నాలు చేశారు. అంటే అమెరికా అధ్యక్షులు ఐదో విగ్రహం కోసం ప్రయత్నాలు చేస్తే ఆ హిల్లుపై నలుగురు ఫోటోలు మాత్రమే ఉండడానికి వీలుందనమాట. నలుగురు ఫోటోలు అంటే నలుగురు విగ్రహాలు మాత్రమే పెట్టుకోవడానికి ఇది ఉంది. ఆ విధంగా అమెరికా శిల్పి చెక్కాడు. అది చాలా ప్రసిద్ధి చెందాయి. కొన్ని మిలియన్ల మంది ప్రతి సంవత్సరం కూడా అక్కడికి చూడడానికి వెళ్తారనమాట. అది ఒక పర్యాటక ప్రదేశం అయిపోయింది. ఇప్పుడు ట్రంప్ కూడా తన ఐదో విగ్రహాన్ని చెక్కాలి, నా ముఖాన్ని కూడా చెక్కండి అని ప్రయత్నం చేస్తుంటే నలుగురికి మాత్రమే అవకాశం ఉంది. మరి ఐదో ప్లేస్కి అవకాశం లేదు. అది గొప్పవారైనా గొప్పవారు కాకపోయినా ఎలాంటి వారైనా సరే ఇంకా ఐదో వ్యక్తికి అది అవకాశం లేదు. దాని ప్రయత్నాలు వృధా అంటూ చాలా మంది చెబుతున్నా సరే దాని గురించి ఇప్పుడు ఒక బిల్లు కూడా తీసుకొచ్చారు. ఆ బిల్లు తీసుకొచ్చారు, కానీ ఎంత బిల్లు తీసుకొచ్చినా అక్కడ ప్లేస్ లేదు కదా. ప్లేస్ లేనప్పుడు ఎట్లా చెప్తామంటున్నారు. అందులో ముఖ్యంగా George Washington, Thomas Jefferson, Roosevelt, Abraham Lincoln వీళ్ళ ఫోటోలు అయితే అక్కడ చెక్కారు. ఇంతకుముందు F Kennedy, Ronald Reagan, Barack Obama వీళ్ళు కూడా ప్రయత్నాలు చేశారు, కానీ కుదరలేదు. ఎందుకంటే అక్కడ నలుగురికి మాత్రమే ప్లేస్ ఉంది. ఆ నాలుగు విగ్రహాలే చెక్కారు. ఒక్కొక్క విగ్రహం అరవై అడుగులు పొడవు ఉంటుంది అనమాట. చాలా పెద్దగా ఉంటుంది, దూరం నుండి చూడాలి. అది చాలా దినిగా ఉంటుంది. వీడియో చూపిస్తాను చూడండి. ఇది ఏఐ క్రియేట్ చేసి అలా పెట్టుకున్నాడు అనమాట. నాది కూడా అక్కడ ఉండాలి, నా ముఖాన్ని కూడా చెక్కండి అయ్యా ఏదో ఒకటి చేసి అంటున్నాడు.